Nalgonda కోర్టు వద్ద ఉద్రిక్తత. అమృత బాబాయ్ శ్రవణ్ కుటుంబ సభ్యుల ఆందోళన. ప్రణయ్ హత్య కేసులో అమృత బాబాయ్ శ్రవణ్కు జీవిత ఖైదు. ప్రణయ్ హత్య కేసులో యారుగా ఉన్న అమృత బాబాయ్ శ్రవణ్. అమృత వల్లనే ఇదంతా జరిగిందని శ్రవణ్ కుటుంబ సభ్యుల ఆరోపణ. శ్రవణ్ కుటుంబ సభ్యులు పోలీసులతో వాగ్వాదం. శ్రవణ్కు జీవిత ఖైదు పడడంతో కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న కుటుంబ సభ్యులు.
చచ్చిపోతా తప్పు చేస్తే. చేశారా? హాఫ్ ప్రూఫ్ చూపియండి, కనీసం ఒక్క ప్రూఫ్ చూపియండి.
అది కోర్టుకు చేశారు, మేము చూపించడానికి లేదు కానీ ఇక్కడ
మీరు చూపించింది మస్తు చూసినాం మేము.
సరే, ఇప్పుడు బయటికి రండి. ఇట్లా కాదు, ఇక్కడ కాదు అది. మీరు లోపల కూర్చోండి, బయటికి వెళ్ళండి. ఇక్కడ కాదు అసలు కోర్టు పెన్షన్ రావద్దు. అట్లా కోర్టు పెన్షన్ అట్లా మాట్లాడడానికి లేదు. ఎటువంటి మీరు ఎవరు అట్లా మాట్లాడడానికి లేదు. అట్లా మాట్లాడడానికి లేదు. మీరు బయటకు వెళ్ళండి. అసలు ఇక్కడ ఉండడానికి అట్లా లేదు. మీరు బయట మాట్లాడండి. అట్లా కాదమ్మా. అది నువ్వు చెప్పేది కాదమ్మా. అది నువ్వు చెప్పేది కాదు. నువ్వు చెప్పేది కాదు అది.
తప్పు చేయలేదు మా నాన్న.
మీరు బయటకు వెళ్ళండి.
తప్పు చేయలేదు.
ఈ టైంలో కాదు. ఇది ఇప్పుడు ఇది కాదు. తెలుగు మాట్లాడితే ఇది ఉంటాయి.
దాంట్లో కూర్చోండి, దాంట్లో కూర్చోండి.
కోర్టు ప్రమిషన్.